నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రధాని నరేంద్ర మోదీని కలిసేందుకు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్టా ఈ పాటిన్నారు కదా, పాపం revanth reddy పరిస్థితి కూడా అట్లే మారిపోయిందట. అసలు ఏమైంది? ప్రశ్నలు వేయాలనుకున్న రేవంత్ రెడ్డినే మోదీ ఎలా ఉక్కిరిబిక్కిరి చేశారు? బండి సంజయ్ని, కిషన్ రెడ్డిని ప్రాధాయపడే స్థితికి revanth reddy ఎందుకు వచ్చాడు? కండ బేరుండాలు దొరుకుతానని ఎందుకు చెప్తున్నాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఇక ప్రధాని నరేంద్ర మోదీని కలిసేందుకు ఢిల్లీ వెళ్లారు ముఖ్యమంత్రి. అక్కడికి వెళ్లిన రేవంత్ రెడ్డికి వింత అనుభవం ఎదురైంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ప్రధానికి వినతి పత్రం అందజేసిన సీఎం రేవంత్ రెడ్డికి రివర్స్ నోట్ అందింది. మీ వినతుల సంగతి సరే, కేంద్ర పథకాలకు సంబంధించి రాష్ట్రం వద్ద పెండింగ్లో ఉన్న పనులు, నిధుల సంగతి ఏంటి అని ప్రధాని మోదీ ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెండింగ్లో ఉన్న తొమ్మిది అంశాలకు సంబంధించిన నిధులపై ప్రత్యేకంగా నోట్ తయారు చేయించి మరీ ఆ జాబితాను సీఎం revanth reddy ముందు పెట్టారు. ముందు వీటిని పరిష్కరించాలని సూచించారు. సీఎం revanth reddy బుధవారం మంత్రి శ్రీధర్బాబుతో కలిసి ఢిల్లీలో ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా C M revanth reddy metro rail రెండో దశ, ట్రిబుల్ ఆర్ దక్షిణ భాగం మంజూర్, మూసీ పునరుజ్జీవనానికి ఇరవై వేల కోట్ల నిధులు, సెమీ కండక్టర్ల తయారీ పరిశ్రమ ఏర్పాటు తదితర అంశాలపై మోదీకి వినతి పత్రం అందజేశారు. వీటన్నిటినీ కొద్దిసేపు నిశితంగా పరిశీలించిన ప్రధాని revanth reddy మాటలు ఆలకించారు. ఆ తర్వాత తన టేబుల్ పై ఉన్న ఓ పేపర్ని తీసి సీఎం రేవంత్ రెడ్డికి ఇచ్చారు. వాటిని చూసి ఒక్కసారిగా అవాక్కై షాక్ అయ్యాడు revanth reddy. కేంద్ర రాష్ట్రాల వాటాతో చేపట్టిన ప్రాజెక్టులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వకపోవడం, భూసేకరణ అనుమతులు పెండింగ్లో ఉన్నటువంటి అంశాలను మోదీ ప్రస్తావించారు. కేంద్రం వద్ద గల సమస్యలను పరిష్కరించాలని కోరడానికి ముందు మీ వద్ద పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని సూచించినట్లు తెలిసింది. దీంతో సీఎం revanth reddy ప్రధాని సూచించిన పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించి అధికారులతో సమీక్ష జరిపి వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకుంటానని చెప్పి మెల్లగా బయటపడ్డారు. ప్రధానికి వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్లిన ఒక ముఖ్యమంత్రికి ప్రధానమంత్రి రివర్స్ నోట్ ఇవ్వడం ఇదే తొలిసారేమోనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పీఎంని కలిసేందుకు సీఎం వెళ్ళినప్పుడు లేదా రాష్ట్రానికి ప్రధానమంత్రి వచ్చినప్పుడు సదరు సీఎంలకు అనుమతులు మంజూరు చేస్తారు లేదా నిధులు విడుదల చేస్తారు, ఆ పత్రాలను అందిస్తారు. కానీ ఇక్కడ కేంద్రం తరపున తమ సమస్యలు పరిష్కరించాలంటూ ఒక సీఎంని ప్రధాని నేరుగా కోరడం, ఏకంగా నోటు ఇవ్వడం సంచలనంగా మారింది. రాష్ట్రాలు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా కేంద్రాన్ని బద్నాం చేసే ప్రయత్నాలను అడ్డుకునేందుకు మోదీ వ్యూహం పన్నినట్టుగా తెలుస్తోంది. తొలుత కేసీఆర్ హయాంలో హైదరాబాద్లో మెట్రో విస్తరణ స్తంభించిపోయిందని, ఈ ప్రాజెక్టు ముందుకు సాగడానికి తోడ్పడాలని revanth reddy ప్రధానికి విన్నవించారు. దీంతో పాటు రీజనల్ రింగ్ రోడ్ అంటే త్రిబులార్ దక్షిణ భాగాన్ని మంజూరు చేయాలని, త్రిబులార్కి సమాంతరంగా రైల్వే లైన్కు అనుమతించాలని, డ్రై పోర్టు నుంచి ఏపీలోని బందర్ పోర్టుకు గ్రీన్ఫీల్డ్ హైవేని నిర్మించాలని, మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకి భారీ నిధులు మంజూరు చేయాలని, సెమీ కండక్టర్ మిషన్ ప్రాజెక్టులకు అనుమతించాలని ఆయన అభ్యర్థించారు. కాగా అధికారిక సమావేశం అనంతరం మోదీతో సీఎం revanth reddy ఏకాంతంగా కొద్దిసేపు రాజకీయాలను చర్చించినట్లు సమాచారం. మోదీని కలిసిన తర్వాత revanth reddy విలేకరులతో మాట్లాడుతూ, తెలంగాణ రూపురేఖల్ని మార్చి సర్వతోముఖాభివృద్ధికి దారితీసే ఐదు ముఖ్యమైన ప్రాజెక్టుల గురించి ప్రధానమంత్రికి వివరించారని, ఆయన సానుకూలంగా స్పందించారని తెలిపారు. ఈ ప్రాజెక్టులను మంజూరు చేయించడంతో పాటు భారీ ఎత్తున నిధులు కేటాయించేలాగా కేంద్ర కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి, సహాయ మంత్రి బండి సంజయ్ తోడ్పడాలని అభ్యర్థించారు. ఈ ప్రాజెక్టులను ఆమోదింపజేస్తే ఆ ఘనత కిషన్ రెడ్డికే దక్కుతుందని, తాను ఆయనకు పౌర సన్మానం చేసి గండ పెండేరం తొరుగుతానని రేవంత్ చెప్పారు. అయిపోయింది బాబు, రాష్ట్రానికి మేము ఇచ్చిన లెక్కలు ముందు చెప్పు, ఆ తర్వాత రాష్ట్రానికి కేంద్రం ఏమి ఇవ్వాలని అడుగుదు కానీ అంటే అక్కడ నీళ్లు నులిమి బయటకు వచ్చి ఇది నా వల్ల అయ్యే పని కాదు, కాబట్టి జర బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు గీ పని చేసిండ్రు అనుకో, ఇక రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మీ పేర్లు చెప్పుకుంటాం, మీకు పెద్ద సన్మానం చేస్తామంటూ కాకా పెట్టడం మొదలుపెట్టిండు ఈ కాకా. ఏదేమైనా కానీ తాను తీసుకున్న గోతులో తానే పడతారంటారు చూసినారా. ఆ అవసరానికి ఒక లెక్క, అవసరం తీరినాక ఇంకో లెక్క అంటారు చూసినారా. ప్రధాని మోదీ దగ్గర revanth reddy రెండు మూడు సార్లు గిట్నే ప్రవర్తించిండు. అందుకే ఆ ముళ్ళును ముళ్ళుతోనే వజ్రాన్ని వజ్రంతోనే గోయాలన్నట్టు సమస్యతో వెళ్ళిన రేవంత్ రెడ్డికి ముందు సమస్యలు పరిష్కరించమంటూ షాక్ ఇచ్చారు ప్రధాని మోదీ. దెబ్బకు కిషన్ రెడ్డితో బండి సంజయ్తో కాళ్ళబేరానికి వచ్చాడు revanth reddy. మరి మీరేమంటారు దీనికి సంబంధించి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సో ప్లీజ్ వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంతగా లైక్ చేయండి, ఎందుకంటే ఎంత లైక్ చేస్తే అంత వీడియో షేర్ అవుతుంది, వైరల్గా మారుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, నడిపించాలి అని చాలా కష్టపడుతున్నామండి. కానీ ఆర్థిక స్తోమత లేకపోవడంతో కొంత అటు ఇటు అడుగులు పడుతున్నాయి. మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటాం. అప్పటిదాకా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.